హాయ్ అండి, welcome to S Nani News. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జనవరి మూడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం చిత్తూరు జిల్లాలోని పలమనేరు మార్కెట్లో యాక్షన్ అయిన బెస్ట్ క్వాలిటీ కూరగాయల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. సన్న చిక్కుడు కేజీ యాభై ఎనిమిది రూపాయలు, బుడ్డ చిక్కుడు అరవై రూపాయలు, గోరు చిక్కుడు నలభై రూపాయలు, మిర్చి ముప్పై ఏడు రూపాయలు, పెన్సిల్ బీన్స్ అరవై మూడు రూపాయలు, వైట్ బీన్స్ నలభై ఎనిమిది రూపాయలు, కాకరకాయలు ఇరవై ఆరు రూపాయలు, పన్నీరు కాకరకాయలు ముప్పై రెండు రూపాయలు, బెండకాయలు ముప్పై రూపాయలు, బీరకాయలు ముప్పై ఐదు రూపాయలు, అలసంద యాభై ఐదు రూపాయలు, బంగాళాదుంప ఇరవై ఎనిమిది రూపాయలు, క్యాబేజ్ నలభై ఐదు కేజీల బ్యాగ్ ఐదు వందల రూపాయలు, కాలీఫ్లవర్ ఎనిమిది పీసుల బ్యాగ్ నూట యాభై రూపాయలు, సొరకాయలు పదహైదు కేజీల బ్యాగ్ మూడు వందల రూపాయలు, sweet corn cement size bag మూడు వందల రూపాయలు, దోసకాయలు నలభై ఐదు నుంచి యాభై కేజీల బ్యాగ్ ఆరు వందల యాభై రూపాయలు, వరి వంకాయలు ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు కేజీల బ్యాగ్ వెయ్యి రూపాయలు, ముళ్ళ వంకాయలు ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు కేజీల బ్యాగ్ వెయ్యి ఆరు వందల రూపాయలు, ముల్లంగి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు కేజీల బ్యాగ్ మూడు వందల రూపాయలు, టొమాటో పదహైదు కేజీల బాక్స్ రెండు వందల రూపాయలు పలికాయి. పలమనేరు మార్కెట్లో కూరగాయల యాక్షన్ రోజు ఉదయం ఏడు గంటలకు ప్రారంభిస్తారు. టొమాటో యాక్షన్ ఉదయం తొమ్మిది గంటల నుంచి ప్రారంభిస్తారు. ఇదండి వాళ్ళ పలమనేరు మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం ఎస్ నాని న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.